అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఒక రకంగా అభివృద్ధి చేసి దీన్ని ఒక మంచి నగరంగా, మంచి మున్సిపాలిటీగా తీర్చిదిద్దుదాము మనం అందరం కలిసి. కాబట్టి వీళ్ళ టర్మ్ ముగిసే లోపలనే ఈ రింగ్ రోడ్ అనేది ఒకటి కంప్లీట్ చేసుకుందామని చెప్పేసి త్వరగా అందరికీ, ఇంకా కొంతమంది టీఆర్ఎస్ నాయకులు ఏవేవో లేనిపోయిన మాటలు చెప్తా ఉన్నారు కమిషన్ల గురించి కక్కుర్తి అని చెప్పేసి. కమిషన్లు వాళ్ళకు ఉండొచ్చు, వాళ్ళు తీసుకున్న కమిషన్లు అందరూ అట్లే పచ్చ కామెర్లకు మొత్తం కళ్ళని పచ్చ కనపడతాయంట. వాళ్ళు కమిషన్లు తీసుకున్నారని అందరు నాయకులు కూడా కమిషన్లు తీసుకున్నారని పెద్ద తప్పు. కావాలంటే రండి, ఎక్కడంటే చర్చకు సిద్ధం మేమని చెప్తాం. ఇక్కడే కాదు, ఎక్కడైనా సరే మీ నల్లవాగులో మీరు ఎన్ని కమిషన్లు తీసుకున్నారు, మీరు అన్ని భూములు కబ్జాలు పెట్టి ఎన్ని కమిషన్లు తీసుకున్నారు, జర్నలిస్ట్ కాలనీలో ఎన్ని ప్లాట్లు అమ్ముకున్నారు, జర్నలిస్టులకు కూడా మీరు వదిలిపెట్టలేదు, జర్నలిస్టులకు కూడా పైసలు తీసుకున్నారు జర్నలిస్టుల దగ్గర అని చెప్పేసి చెప్తూ చాలా చోట్ల కమిషన్లకు ఎగబడ్డారు. కాబట్టి టీఆర్ఎస్ అంటేనే కమిషన్లు. కేవలం కాళేశ్వరం నుండి పట్టుకొని ఇక్కడ నియోజకవర్గ ఎమ్మెల్యేలను పట్టుకొని ముఖ్యమంత్రి వరకు కూడా మొత్తం కమిషన్లకే పనిచేసాడు. కానీ మా కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు, బీదల ప్రభుత్వం. మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటే బీదల ప్రభుత్వం, బీదల శ్రేయస్సు గురించి వారి జీవనం మెరుగుపడాలనే ఉద్దేశంతోనే అన్ని వెల్ఫేర్ స్కీమ్స్ కానీ అభివృద్ధి. మన కంటి రోడ్డు వరకు ఈ ఫార్మేషన్ ఆఫ్ రోడ్డు ఫౌండేషన్ కు నాతో వచ్చినటువంటి చైర్మన్ గారు, ఉప చైర్మన్, వైస్ చైర్మన్ గారు, తర్వాత కమిషనర్ గారు, మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు, కౌన్సిలర్లు అందరూ, గ్రామస్తులు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. చాలా సంతోషం, ఎందుకంటే నారాయణఖేడ్కి అభివృద్ధిలో భాగంగా, నారాయణఖేడ్ మున్సిపల్ అభివృద్ధిలో భాగంగా ఒక నారాయణఖేడ్కి ఒక రింగ్ రోడ్ అవసరం అనే ఉద్దేశంతోనే ఈ లింక్ రోడ్ల కింద మొత్తము మున్సిపల్ ఫండ్స్ తోని ఈ అభివృద్ధి చేపట్టడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు కంటి రోడ్ నుండి ఈ చాన్కాన్పల్లి రోడ్డు, తర్వాత ముందు ముందు ఈ చాన్కాన్పల్లి రోడ్డు నుండి మళ్ళీ కాంజీపూర్ రోడ్డు, కాంజీపూర్ రోడ్డు నుండి మళ్ళీ అక్కడ నిజాంపేట రోడ్డు వరకు కూడా ఈ రోడ్ని విస్తరించి అందరికీ అనుకూలంగా, అందరికీ సౌలభ్యం అయ్యే విధంగా కృషి చేస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.